చిచి, పాడు తలుపులు, ఒక్క కన్నం కూడా లేదు చూద్దామంటే.
బాబుగా
వీళ్ళ
తలుపు తీరా.
తొందరగా తలుపు తీరా.
ఆ దొంగ చూపులేమిట్రా? ఇందాక నుంచి తలుపులు మాత్రం వినపట్లా, చెవిడేమో వచ్చిందా?
వినపడబట్టే కదండి తలుపు తీసాం.
ఈ చెమట్లేమిట్రా, కంగారు, నీ వాలకం, ఏమైందిరా నీకు?
ఎక్సైజ్ చేస్తున్నా, ఎక్సైజ్.
నీకేనా బుద్ధి ఉందా? మిట్ట మధ్యాహ్నం ఎక్సర్సైజ్ ఏమిట్రా?
ఏమండి, వాడి పిచ్చి చూపులు పిచ్చి నవ్వులు చూస్తే నాకేమిటో భయంగా ఉంది.
నీకు భయంగా ఉంది, నాకు అనుమానంగా ఉంది. ఏమై ఎవరైనా డాక్టర్ని పిలుచుకొస్తాను, ఇది పుచ్చుకో.
వెయ్యి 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 ఒకటి వెయ్యి, డైరెక్ట్గా బుట్టలో వెయ్యి. అయ్యో వెయ్యి వెయ్యమ్మా వెయ్యమ్మా అమ్మా అమ్మా అమ్మా, సినిమా టైం అయిపోతుంది.
ఏమిటి గురునాథం గారు తట్టొచ్చుకుని ఏంటి వెయిటింగ్?
ఏం చెప్పమంటావు రాంబాబు, సాధారణంగా భార్యలు భర్తల్ని వీసీఆర్లు కావాలంటారు, టీవీలు కావాలంటారు, నగలు కావాలంటారు, చీరలు కావాలంటారు. మావిడంటే వ్రతానికి ఆవు పేడ కావాలంటే
ఆవు పేడైతే రోడ్డు మీద బోల్డంతుంది కదండి.
ఆ అడిగా, రోడ్డు మీద ఆవు పేడ పనికిరాదంట, పవిత్రంగా ఆవు పేడేస్తున్నప్పుడు డైరెక్ట్ గా పట్టాలంట. అంతలా నవ్వకు రాంబాబు, నీకు పెళ్ళైంది కదా, ఇక నుంచి నీకు స్టార్ట్ అవుతాయి పాటలు.
గురునాథం గారు, అందరూ మాట్లాడినట్టు మీరు మాట్లాడారంటే నాకు ఒళ్ళు మండుకొస్తుందండి. ఆఫీసర్ గారిని దెబ్బ కొట్టాలని చెప్పి మీరు కార్డు వేయించారు, అది పట్టుకుని పెళ్ళానంటూ వచ్చేసింది. ఏం చేయాలో తెలియక తస్తున్నానండి.
అంత ఆవేశపడకు రాంబాబు, నీకు పెళ్ళి ఎక్కడైందని చెప్పింది?
మనం కార్డులో వేసినట్టుగానే సిరిపురం రామాలయంలో అవలేదుగా.
అయిందా? మరి ఎందుకని అంత ఆవేశపడతావు? కరెక్ట్ గా రామాలయానికి మీ అమ్మా నాన్న తీసుకెళ్ళి ఆ పూజారి ముందు అడిగించు.
ఈ ఐడియా బ్రహ్మాండంగా ఉందండి. సౌండ్ వస్తున్నట్టుంది, పేడ వస్తుంది, వెళ్ళిపోండి.
అయ్య బాబాయ్, సినిమా టైం అయిపోయింది. ఏయమ్మా ఏయమ్మా.
ఇదిగో ఇక్కడే ఉందిరా చొక్కా. గుండీలు కుట్టి ఉతికి ఇస్త్రీ కూడా చేసిందిరా జయ.
ఏమిటి నా షర్టు అది ఉతికిస్త్రీ చేసిందా? ఎవడిచ్చాడు దానికి ఆ హక్కు? ఇలా చాకరీ చేసి నాకు దగ్గరైపోదాం ప్లానా? ఈ చొక్కా నేను చచ్చినా వేసుకోను, ఇంకో చొక్కా ఇవ్వు.
ఒరేయ్, నీకింత మొండితనం పట్టుదల పనికిరాదు. నాకేం తెలుసు, మిగతా బట్టలను లాండ్రీకి పడేశాను.
ఓహో, అంటే వేరే చొక్కాలే లేవు, చచ్చినట్టు ఈ చొక్కానే వేసుకుంటానని ప్లాన్ అన్నమాట. చూడు, ఆఫీస్కి నేను చొక్కా లేకుండానైనా వెళ్తాను కానీ ఈ చొక్కా మాత్రం చచ్చినా వేసుకెళ్ళను.
ఒరే ఒరే, నా మాట విను, నా బంగారు తండ్రివి కదూ, ఈ పూటకి చొక్కా వేసుకెళ్ళు.
కుదరదంటే కుదరదే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంతే.
సావిత్రి, ఏమే, వాడు చొక్కా లేకుండా చేతిలో ఫైల్ పుచ్చుకెళ్తున్నాడు. రేయి చీకటితో పాటు వాడికి మతి మరుపు కూడా వచ్చిందా?
లేదు మావయ్య, ఆ షర్టు నేను ఉతికి ఆరేశారట, అంచేత దాన్ని ముట్టుకోరట.
ఆహా, అంత నిష్ఠాగరిష్ఠుడయ్యాడా వీడు? పట్టపగలు పబ్లిక్ గా అంతమంది చూస్తుంటే అమ్మాయిని వాడేసుకుని దొర్లితే తప్పులేదు, కానీ ఈ అమ్మాయి ఉతికిన చొక్కా దొడుకుంటే తప్పు వచ్చిందా వీడికి? ఏమే, సాయంకాలం బజారు వెళ్ళి పాతిక నిమ్మకాయలు తీసుకొచ్చి ఈ వెధవ తలకు మతం చేయొచ్చు. అప్పుడు కానీ తలకు పట్టిన తిక్కంత అవుతాను.
ఎక్కడో చూసిన మొహంలా ఉంది.
సత్యం, వీడు ఇప్పుడు ఎదురవ్వాలా?
సుమా రాంబాబులో ఉన్నాడే, కజిన్ బ్రదర్స్ ఏమో. పాపం బట్టలకు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నట్టుంది.
ఎగ్జిబిషన్ చాలు గాని బట్టలు తీసుకొచ్చాను, వేసుకుని ఆటో ఎక్కండి.
త్వరగా ఎక్కండి సార్, పోలీసులు చూస్తే న్యూసెన్స్ కేసు కింద అరెస్ట్ చేస్తారు. అదిగో
ఆఫీస్కి వెళ్ళలేదా?
ఆ సంగతి తర్వాత. ఏంటి వాంతులు అవుతున్నాయంట?
అవునండి.
ఆ వాంతులా?
ఏ వాంతులు?
ఆ వాంతులు,
ఆ వాంతులే.
ఆ వాంతులే అవడానికి వీల్లేదంతే. నాకేం తెలియదు కదా.
మన్మథ నక్షత్రం మహిమ, ఆ తల్లి కరుణించింది.
ఎలా కరుణిస్తుంది నా ప్రమేయం లేకుండా?
మీ ప్రమేయమే అక్కర్లేదు, మీ చల్లని చూపే చాలు.
ఏమే,
ఆ వస్తున్నా.
నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో. ఏమిటి వినిపించిందా?
ఆ ఏమే ఓసే అనకపోతే భాగ్యలక్ష్మి నేను డ్యూటీకి వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేను అనను. ఈ టాక్సీ రాముడి రూటే వేరు. అవును, అసలు నువ్వు బయటకు ఎందుకు వచ్చావు? నిన్నెవరమ్మన్నారు? లోపల నుంచే అలాగేనండి అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేను అనను. ఈ భాగ్యలక్ష్మి రూటే వేరు. సరే మీరు వెళ్ళండి, నేను తలుపేసుకుంటా. అవునండి, గోదావరి ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలకండి?
గోదావరి ఎక్స్ప్రెస్ దేనికి?
అబ్బే ఏం లేదు, ఇందాక పాలవాడు అడిగితేను. సరే మీరు వెళ్ళండి, నాకు పనుంది.
గోదావరికి టైం అడిగిందంటే కొంప తీసి చచ్చ, లక్ష్మి అలాంటిది కాదు. ఒకవేళ స్కూల్లో దాన్ని ప్రేమించిన కుర్రాడు గుర్తొచ్చి
నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం, నన్ను బ్రోవమని చెప్ప. భాగ్యలక్ష్మి నువ్వా? సారీ.
అన్నిటికీ తొందరేరా నీకు, కాస్త వెనక ముందు చూసుకోవద్దు. దెబ్బ తగిలిందమ్మా?
లేదండి.
దెబ్బ నాకు తగిలింది. భాగ్యం నువ్వులవా?
మళ్ళీ వస్తానండి.
అలాగే. అమ్మో, నాకు ఆఫీస్ టైం అయిపోయింది. నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం.
దేనికండి గావు కేక పెట్టి పిలిచారు? ఏం పని?
ఏం పనే చెప్తా. ఆ రాంబాబు గారు నీకు డాష్ ఇచ్చాడుగా, దెబ్బలు ఏమైనా తగిలినాయేమోనని.
లేదండి, అదేమిటో అస్సలు తగలేదు.
అస్సలు తగలేదా?
తగలేదు.
కానీ నాకు తగిలిందిగా బాగా గట్టిగా. ఇదిగో ఇక్కడ. అచ్చరే, వాడితో ఏంటి మళ్ళీ వస్తానని చెప్తున్నావు? అంటే రోజు.
చిచి, పాడు మాటలు. మళ్ళీ వస్తానని చెప్పింది సావిత్రమ్మ గారితోనండి.
ఓహో, ఆవిడతో చెప్పావా? నేను ఇంకా వాడుతూనేమో అనుకున్నా.
గురుగారు, మా ఫ్యామిలీ ఫోటో తీయాలండి. పెద్ద ఫ్యామిలీ, ముప్పై ఐదు మంది ఉంటారు. మీరు మా ఇంటికి వస్తారా, వాళ్ళని ఇక్కడ రమ్మంటారా?
మీ ఇష్టం, ఎలాగైనా సరే.
ఇప్పుడు ఏ సైజు ఫోటో తీయించుకోవాలో తెలియటం లేదు. మీ దగ్గర ఉన్న సైజులను చూపించేస్తే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం.
అలాగేనండి. చూడండి.
అలాగే. ఇప్పుడు ఇదే సైజ్ అండి? ఇది ఆహా, అలాగే.
కార్డ్ సైజ్ అండి.
అయితే మరీ చిన్నది అయిపోద్దండి. ఇదే సైజ్ అండి. మరి ఇదండి? ఇది ఓహో,
పాస్పోర్ట్ సైజ్ అండి. సాధారణంగా ఫోటో తీయడానికి ఎంత టైం పడుతుంది? అరగంట పడుతుందండి.
చాలా బాగుంది లోపలకి.
ఓహో, అరగంట పడుతుంది అనమాట. సరే, అయితే అరగంట పడుతుందటండి.
ఓహో, అరగంట పడుతుంది అనమాట. ఓకే,
అవును సార్. మరైతే ఇంకేముందండి, పొద్దున్నే మొహాలు అవి కడుక్కొని వచ్చేస్తామండి.
అలాగే సార్.
Thank you అండి.
నమస్కారం సుబ్రహ్మణ్యం గారు, వస్తామండి.
మంచిది సార్. నమస్కారం అండి. వెళ్ళండి సార్.
కామాక్షి, మనం ఇలా రిక్షాలో సినిమాకి వెళ్ళి ఎంత కాలం అయిందో. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో వెళ్ళాం ధర్మదాతకి.
కాదండి, ప్రాణదాతకి వెళ్ళాం.
లేదు, ధర్మదాతకే.
ప్రాణదాతే.
ధర్మదాత లేదు, ధర్మదాత.
అరే ప్రాణదాత అంటే ప్రాణదాత అంటే
అన్నదాత అయి ఉంటుంది సార్. నన్ను కాస్త పీస్ఫుల్ గా రిక్షా తొక్కనివ్వండి.
ఏ ఏ రిక్షా అబ్బాయి, ఒక్క నిమిషం రిక్షా ఆపు.
ఎందుకు కామాక్షి ఇక్కడ ఆపావు? ఏదైనా దేవాలయం కనిపిందా ఏంటి?
అక్కడ చూడండి కూరగాయలు ఎంత నవనవలాడుతున్నాయో. ఓ ఇరవై రూపాయలు ఇవ్వండి.
తొందరగా రా.
అలాగే.
ఎవడు త్వరగా వచ్చాయి. అమ్మా,
నేను ఎళ్ళో కట్ట బీడీలు అడుకోతాను, రిక్షా చూస్తుండు. ఆ టవల్ తీసి పైన వేసుకో.
వస్తావా అలంకార్ టాకీస్కి? ఒక్కడే మూడు రూపాయలు.
నేనా అలంకార టాకీస్గా మూడు రూపాయల?
ఓర్ని, ఎందుకయ్యా అలా ఏడుస్తావు? సరే నాలుగు రూపాయలు ఇస్తాను పోనీ.
ఓరి దుప్పదగా.
అటెక్కడికి?
ఎక్కడికా? మంగళ షాప్కి వెళ్ళి నా ఫేస్ ఒకసారి అద్దంలో చూసుకుందామని. నేను రిక్షా పుల్లల్లా కనపడుతున్నానయ్యా? మొన్న ఒక రోజు లారీ పక్కన నిలబడితే నీలాంటి ఏదో ఒకటి వచ్చి ఏమండి డ్రైవర్ గారు అగ్గిపుల్లుంటే ఇస్తారా అని అడిగాడు. నా బతుకంటే ఎలా అయిపోయింది.
ఏమండి
కామాక్షి ఎక్కడ తెచ్చావే? రా.
ఏమండి అంటే మీరు?
మీరు మీరు
సారీ సార్, సారీ సార్, క్షమించండి, వస్తాను సార్.
ఏమండి, ప్లాస్టిక్ బుట్ట కొన్నాను, వాడికి ఇరవై రూపాయలు ఇవ్వండి.
ఓహో ఇదిగోరా.
ప్లాస్టిక్ బకెట్ కొన్నాను, వీడికో యాభై రూపాయలు ఇవ్వండి.
అలాగే ఇదిగో.
వాషింగ్ పౌడరు చీపురు కట్టలు కొన్నాను, వీడికో ముప్పై రూపాయలు ఇవ్వండి.
అరే రిక్షా వెనక్కి తిప్పు, ఇంటికి వెళ్ళిపోదాం.
అయ్యా సినిమాకి వెళ్ళొద్దు.
ఆ వెళ్దాం. ఇలా రోడ్డు మీద కనపడేని కొనుక్కుంటూ వెళ్తే సద్దిలో నాటికి వెళ్తాం. మళ్ళీ జీవితంలో నిన్ను సినిమాకి తీసుకెళ్తే చెప్పు తీసుకొని కొట్టు.
చెప్పంటే గుర్తొచ్చిందండి, చెప్పు తెగిపోయింది, కుట్టించుకుని వచ్చేస్తాను.
ఆ
ఒక్క నిమిషం ఉండండి, సామాన్లు అంతా జాగ్రత్త పెట్టుకోండి, వచ్చేస్తా.
సామాన్లన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలా? నువ్వు ఇప్పుడే వచ్చేస్తావా? నా బతుకంటే ఎలా అయిపోయింది. ఏమో నేను ఇప్పుడే వచ్చేస్తానండి ఇక్కడే ఉండండి అంటాడా వాడు. వచ్చి అలంకరణ టాకీస్కి మూడు రూపాయలు అండి అంటాడా. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకుంటే ఎవడొస్తాడో, ఎక్కడికి రమ్మంటాడో.
తీసి పేడేది కదా, జారి పడిపోతాం. ఏదిలే మంచిది. ఉన్న ఆధారం కాస్త పోయిందే. అబ్బో, ఆ ఈ మున్సిపాలిటీ వాళ్ళకి పని పాట లేనట్టుంది. ఎక్కడ చూసినా బోర్డులే. ఇలా వెళ్ళకూడదు అనుకుంటాను, ఇలా వెళ్తాను. ఈ రోడ్డు ఏదో బాగానే ఉంది, ధైర్యంగా నడవ. Police sound.
ఏయ్, ఎవరయ్యా అది?
ఎవడేంటి? మేమే.
పడ్డావా దాక్కున్నావా?
పడ్డమేంటి, దాక్కోవడం ఏంటి? మా పనోళ్ళు చెప్పినంత లోతు తీసారా లేదా అని కొలిచి చూస్తున్నా.
ఓహో, మున్సిపాలిటీ సరుకా?
అయినా ఇంత చీకట్లో ఏమిటయ్యా? అసలే అందులో పాములున్నా ఉండొచ్చు.
అమ్మో పావునా? పావునంటే నాకు అసలు భయం. Hello, help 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 help.
Hello, ఏంటి గురు పిలిచావా?
వీడెవడో చిన్న కుర్రాళ్ళలో ఉన్నాడే, వీడు మన పైకి లాగ్గలడా? ఎవడా నువ్వు పుస్కి?
అదే గురు, పొద్దున్న క్రికెట్ బాల్ అందులో పడిపోయింది. నువ్వు అలాగే పైకి బౌల్ చేయి, నేను క్యాచ్ పట్టుకుంటాను.
రాయ్, నీ బంతి తీసేయడానికి నేను ఇందులో పడ్డానుకున్నావా? నన్ను పైకి రాని నీ సంగతి తేల్చేస్తాను.
పైకి రావటం జీవితంలోనే కాదు, గోతులోంచి కూడా చాలా కష్టం. ట్రై చేయి, బెస్ట్ ఆఫ్ లక్. వస్తా గురు.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, అమ్మో పావులు!
చీ చి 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 చి. పెళ్లి కాని వాడికి ఒక రూలు, పెళ్ళైన వాడికి ఒక రూలు. పెళ్ళైన వాళ్ళు ఈ ఆఫీస్కి ఏ టయానికైనా రావచ్చట, ఏ టయానికైనా వెళ్ళొచ్చట. పెళ్లి కాని వాళ్ళు మాత్రం కరెక్ట్ టయానికి రావాలి, ఈయన చెప్పినట్టమైన చాకరీ చేయాలి. చీ చి చి చి, ఇదేం ఆఫీస్ రా బాబు. ఎవరైనా బ్రహ్మచారి కుర్రాడి ఆఫీసులో జాయిన్ అయితే కానీ నాకు రెస్ట్ దొరకదు. Hello hello,
hello
ఎవరు?
తెలియదు sir.
Hello, Kutumbarao speaking.
Good morning sir, నేను గురునాథాన్ని.
ఏమయ్యా గురునాథం, ఏమిటి?
ఏం చెప్పమంటారు సార్, మా ఆవిడ తొమ్మిదోసారి అబార్షన్ అయింది.
అరే రే రే సారీ అయ్యా.
ఇవాళ నేను ఆఫీస్కి రాలేను సార్.
సరేలేవయ్యా, నీకు వీలైనప్పుడే రా.
Thanks అండి.
Welcome. మన గురునాథం వారికి తొమ్మిదోసారి అబార్షన్ తిట్టయ్యా, పర్మిషన్ అడిగాడు, ఓకే అన్నాను. అవును, ఈ రోజు మన ఆఫీసులో కొత్త క్యాండిడేట్ రాంబాబుని జాయిన్ అవ్వాలి, ఇంకా రాలేదా?
రాలేదు సార్.
వస్తే లోపల పంపించు.
అలాగే సార్.
అమ్మో టైం అయిపోయింది. అమ్మో చెట్టంత మనిషిని గుద్దుతావేంటయ్యా, కళ్ళు కనపట్టలేదా?
అదే నేను నిన్ను అడుగుతున్నాను, ఆ పరిగేంటి ఆంబో తట్టబడ్డట్టు? కొంచెం నెమ్మదిగా నడిచేళ్ళు, ఆరోగ్యానికి మంచిది.
రాస్కల్, గుద్దింది కాక పైగా ఉచిత సలహాలు. ఉద్యోగం వచ్చిన సందర్భంలో వాడిని క్షమిస్తున్నాను, లేకపోతేనా? ఏమిటా శబ్దం? తలుపు తీసినట్టుగా. చచ్చా, ప్యాంటు చిరిగిపోయిందే. ఇంటికెళ్ళి ప్యాంటు మార్చుకొద్దామంటే అరగంట టైం పడుతుంది. పది గంటలకల్లా ఆఫీసులో లేకపోతే అపాయింట్మెంట్ ఆర్డర్ క్యాన్సిల్ అన్నాడు. ఇప్పుడు ఎలా? ఇలా లాగించేద్దాం అంతే.